తిరుమలలో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడిని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మరియు కాణిపాకం ఆలయ ఈవో పెంచల కిషోర్ మర్యాదపూర్వకంగా కలిశారు. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మరియు కాణిపాకం ఈవో పెంచల కిషోర్ కాణిపాకంలో టీటీడీ కళ్యాణ మండపం, విశ్రాంతి భవనం నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలను టీటీడీ చైర్మన్కు అందజేశారు. ఈ ప్రతిపాదనలపై చైర్మన్ బీఆర్ నాయుడు సానుకూలంగా స్పందించారు. కాణిపాకం క్షేత్రాభివృద్ధికి టీటీడీ తరపున పూర్తి సహకారం అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ హామీతో కాణిపాకం భక్తుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
సమాపణ కోసం
ఎవరు ఎమ్మెల్యే మమ్మల్ని రిసీవ్ చేసుకోవాలి.
ఎమ్మెల్యే మురళీమోహన్ నుంచి.
చాలా బాగుంది.
అవును సార్, మంచి దారుణ కళ్యాణం జరిపించిన వాళ్ళ కీర్తి ఎప్పటికీ నిలిచిపోతుంది. కాణిపాకం అంటే ప్రతి ఒక్కరు కళ్యాణం చేసుకోవాలని కోరుకుంటారు. ఏం ప్రకాష్ అన్న చెప్పు. కాబట్టి అక్కడ కళ్యాణ మండపం మీ ద్వారా కట్టించేస్తే ఎప్పుడు మీకు ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు పెళ్లి చేసుకున్న ప్రతి కుటుంబం ఆశీస్సులు కూడా ఉంటాయి.
సర్వం మళ్ళీ చేస్తా.
మీ చేతితో జరుగుతుంది.
ఏమేమి పెట్టారు?
కళ్యాణ మండపం మీరు చెప్పిన గెస్ట్ హౌస్.